Hi friends, నేను మీ కాళీచరణ్ని. బిగ్ బాస్లో ఇప్పటివరకు అంటే ఇప్పుడు కొత్తగా దివ్య వచ్చింది కదా మనకి బిగ్ బాస్ హౌస్కి. దివ్య మీద నా ఒపీనియను, అలాగే బయట కూడా చాలామంది ఒపీనియన్ ఏంటంటే, దానికి నాకే మొత్తం తెలుసు, మొత్తం బయట చూసి వచ్చాను, ఎవరు ఏంటి, వాళ్ళ సంగతి ఏంటి, ఎక్కడ మట్టు పెట్టాలి, ఎక్కడ తొక్కేయాలి, వాళ్ళందరి మీదకి ప్రతి ఒక్కరు కూడా లూప్ లైన్స్ మనకు తెలుసు, వాళ్ళ మైనస్లు నాకు తెలుసు కాబట్టి నేనే కింగ్ను, నేనే నెంబర్ 1 అనే టైపులో అమ్మ యాటిట్యూడ్ ఆ ఫేస్ అయితే కనిపిస్తుంది. చాలామంది కామెంట్స్లో కూడా అదే చెప్తున్నారు. అది కనిపించడం కూడా అలాగే కనిపిస్తుంది. రీజన్ ఏంటంటే కేవలము తనకు మొత్తం అంతా తెలుసు అనే ఒక ఉద్దేశంతోనే. సో దానివలన అమ్మాయికి మైనస్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే బిగ్ బాస్లో ఎవరైనా యాటిట్యూడ్ చూపించినా, పొగరు చూపించినా బయట జనాలకి నచ్చదు. అదేవిధంగా మర్యాద మనీష్ కూడా సేమ్ అదే, మొత్తం నాకే తెలుసు అని బిహేవ్ చేయడం వల్లనే తను బయటికి పంపించేశారు. అదేవిధంగా ఒక్కసారి నామినేషన్లోకి వెళ్తే దివ్య పరిస్థితి కూడా అలాగే ఉంటుంది. ఈ వారం అయితే సేఫ్ జోన్లో ఉంది కానీ నెక్స్ట్ వీక్ ఉండదు. ఎందుకంటే అందరు కూడా నువ్వు ఆట చూసి వచ్చావు కాబట్టి ఖచ్చితంగా నిన్ను పంపించాల్సిందే, నీకు నామినేషన్లో పెట్టాల్సిందే, లేకపోతే నువ్వు ఉన్నావంటే మా ఆట తీరు, మా బిహేవియరు, మేము ఎక్కడెక్కడ మైనస్లు చేస్తున్నాం, ఎక్కడెక్కడ పాజిటివ్ చేస్తున్నాం, ఎవరు మైనస్ ఎవరు పాజిటివ్ అవన్నీ మీకు తెలుసు కాబట్టి మీ వల్ల మాకు ప్రమాదం తప్ప ఉపయోగం అయితే ఉండదు. సో ఖచ్చితంగా మిమ్మల్ని పంపించాలి అనే ఉద్దేశంతో అందరూ కూడా నామినేషన్లో డైరెక్ట్గా తోసేస్తారు దివ్యాని. సో ఆ దివ్య ఇలాగే ప్రవర్తిస్తే ఓట్లు ఎంతవరకు పడతాయి? అమ్మాయి ఆట చూసి రావడం వలన మాట తీరైతే స్పష్టంగా మాట్లాడుతుంది, తెలివిగా మాట్లాడుతుంది, కానీ అది ఇంట్లో ఉన్న వాళ్ళకి నచ్చదు, బయట ఉన్న వాళ్ళకి కొంతమందికి నచ్చట్లేదు. చాలామంది కామెంట్స్ కూడా అదే పెడుతున్నారు. సో దానివలన ప్రమాదం అయితే ఖచ్చితంగా ఉంది. ఇకపోతే శ్రీజ మీద మొదటి నుంచి కూడా బిగ్ బాస్ ఒక సాఫ్ట్ కార్నర్ అయితే ఉంది. దుమ్ము రేపుతుంది, దమ్ము చూపిస్తుంది అనే ఉద్దేశంతోనే అనుకొని లోపలికి పంపిస్తే తను ఎక్కువ గొడవ పడడానికి, డామినేషన్ చేయడానికి, మిగతా వాళ్ళ మీద అరవడానికి, మిగతా వాళ్ళని తక్కువ చేసి చేయడానికి, నేనే నెంబర్ 1, వెళ్ళినప్పుడు కప్పు తీసుకెళ్తాను, మీరెవర్రా కౌనుకిసుక గొట్టంగాలు అనే రేంజ్లోనే అమ్మాయి ఇప్పటివరకు బిహేవ్ చేసింది. అది లాస్ట్ వీడియోలో చెప్పాను, కొద్దిగా తగ్గింది, అర్థం చేసుకుంది అని చెప్పాను. అంతకుముందు కూడా నాగార్జున గారు లాస్ట్ వీక్ చెప్పేటప్పుడు అమ్మాయికి అర్థమైతే డౌన్ అవుతుంది, తగ్గుతుంది, లేదు అంటే ఓవర్ చేస్తే మాత్రం బయటికి వెళ్ళిపోతుంది అంటే అలా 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 తగ్గడం అనేది మొదలుపెట్టింది. నేను సంజన కూడా అదే అంది, అంటే 1000 ఉన్ను 700 తగ్గిపోయి 300కి వచ్చింది, ఇంకా తగ్గిపోతుంది, తనకేం మైనస్ లేవు, అలా తగ్గిపోతే చాలు, అంతకుమించి ఏం లేదు, ఊరికిన ఆర్గ్యుమెంట్స్ ఎక్కువ చేస్తుంది, సో అది ఒక్కటి మైనస్, అంతకుమించి ఇంకేం లేదని చెప్పింది. అందుకేంటంటే నాగార్జున గారు వీళ్ళు కూడా తనూజ్ అంటాను సారీ, శ్రీజకి సపోర్ట్ చేసి టాప్ 5కి పంపించడానికి కోసం మాత్రం చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఈరోజు ట్రైలర్లో కూడా మనం అదే చూసాం. వీకెండ్ ట్రైలర్లో కొద్దిగా సపోర్ట్ చేసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. అంతేకాదు శ్రీజ కరెక్ట్గా ఆడితే జనాలు కూడా సపోర్ట్ చేస్తారు, రివ్యూవర్స్ కూడా సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే అమ్మాయి తెలివైందే కానీ కొద్దిగా నోటుదోలు ఎక్కువ కాబట్టి ఆ నోటుదోలు తగ్గించిస్తే పూర్తి తగ్గించాలి, ఎదుటి వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే సంజన మీద బాగా ఓవర్ చేసింది, కానీ అర్థం చేసుకుని సంజనకి ఇప్పుడు రెస్పెక్ట్ ఇవ్వడం మొదలుపెట్టింది, తగ్గింది. తనతో ఉండడానికి, మాట్లాడడానికి, ట్రావెల్ అవ్వడానికి ట్రై చేస్తుంది. ఎందుకంటే మొన్నటి వరకు ఎలాగుంటే అలానుంటే మనకి టాప్ 5లో పెట్టేసి విన్నర్ని చేసి పంపించేస్తారేమో అని అనుకుంది తను. కానీ అంత సీన్ లేదని అది అర్థమైపోయింది. అందరు తిడుతున్నారు వచ్చిన వాళ్ళంతే. అది అర్థం చేసుకొని మారుతుంది, తెలివైంది అయితే మారుతుంది అని అనుకున్నాము, అలాగే మారింది. కాబట్టి ఎస్పెషల్లీ ఏంటంటే ప్రియని ఒకవేళ బయటికి పంపించేసిన ఎలిమినేషన్ అయినా, ఒకవేళ నేను చెప్పినట్టు ఈరోజు దసరా కాబట్టి ఎలిమినేషన్స్ లేకపోయినా, బట్ శ్రీజాకి టాప్ 5కి పంపించడం కోసం మాత్రం ఎక్కువ ప్రయత్నాలు బిగ్ బాస్ చేస్తుంది అనేది మాత్రం నాకు అర్థమవుతుంది. సో నిజంగా ఇప్పుడు తను టాప్ 5కి వెళ్ళినంత మాత్రం మనకు నష్టం లేదు, ఇంటికి వెళ్ళిపోయినంత మాత్రం మనకు నష్టం లేదు. సో what ever ఎవరు బాగా ఆడితే వాళ్ళు టాప్ 5కి వెళ్ళాలి, ఎవరు బాగా ఆడితే వాళ్ళు విన్నర్ అవ్వాలి, అంతే. ఇది బేసిక్గా మనం చూసేది. సో దీన్ని బట్టి మన సపోర్ట్ ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉంటుంది, మనిషి మైండ్ సెట్ బట్టి ఒకరికి ఒకరు నచ్చొచ్చు, ఒకరికి ఒకరు నచ్చకపోవచ్చు. నచ్చిన వాళ్ళకి నచ్చిన వాళ్ళు సపోర్ట్ చేసుకుంటారు, నచ్చని వాళ్ళు చెయ్యరు. ఆ విధంగా చూసుకుంటే ఇక్కడ మాత్రం బిగ్ బాస్ శ్రీజాకి అయితే సపోర్ట్ చేసే విధంగా అయితే కనిపిస్తుంది. తనూజ మాత్రం తనూజకి ఫ్యాన్ ఫాలోయింగ్ సీరియల్ దాన్ని బట్టి బాగా సపోర్ట్ అయితే ఉంది, కానీ తను ఊరికనే కంటెంట్ కోసం ఏదో ఒకటి మాట్లాడి చేసేదానికంటే ఎక్కడ మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడాలి అలా మాట్లాడుకుంటూ తన ఆట ఆడితే మాత్రం అమ్మాయి టాప్ 3లోనూ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, విన్నర్ అయ్యే రేసులోనూ ఉంటుంది. అలా కాకుండా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే మాత్రం చాలా కష్టం, చాలా నష్టపోతుంది కూడా దానివలన. కాబట్టి టాప్ 5కి నాకు తెలిసి ఒక 6 వరకు నాకు ఉంది. ఎవరు? సంజన, ఇమ్మాన్యుయల్, భరణి, రీతు, తర్వాత కరెక్ట్గా ఉంటే శ్రీజ, ఇంకెవరు ఉన్నారు, సుమన్ శెట్టి అటు ఇట్లో ఉన్నాడు సుమన్ శెట్టి. సో వీళ్ళు టాప్ 5కి వెళ్ళడానికి ఎక్కువగా స్కోప్ ఉంది, తనూజ వీళ్ళందరూ. మిగతా వాళ్ళకి కొద్దిగా లేదు. మనోడైతే ఇంటికి వెళ్ళిపోతాడు, ఎవరు ఆయన ఎక్కువసేపు ఉండడులే, ఏదో కంటెంట్ కోసం వస్తున్నారు హరీష్ కోసం. కానీ హరీష్ ఏంటంటే అమ్మో నిన్న ఎడిట్ చేసిన ఎడిటింగ్ ఎవరో కానీ ఎడిటర్ భలే చేశాడు. ఎవరు సంజన కోసం ఏం మాట్లాడుతున్నా క్లోజ్ మనోడు చేస్తున్నారు. సో మనోడు బాధ ఏంటంటే తనూజ సంజన బయటికి వెళ్ళిపోతే మనమే విన్నరం అయిపోతాం అనే రేంజ్లో ఆయన ఆలోచిస్తున్నాడు. కానీ సో ఆయన అవ్వదు. ఎవరి వీడియోలో అతని కోసం చెప్పడానికి కూడా నాకు అంత కంటెంట్ అనిపించట్లేదు. కానీ బేసిక్గా ఏంటంటే ఇప్పటివరకు జనాల్లో కానీ నా దృష్టిలో కానీ దివ్య అనేది ఓవర్ థింక్ చేస్తుంది, అంతా నాకే తెలుసు అనే టైప్లోనే ఉంటుంది.
శ్రీజాకి అయితే మాత్రం లిఫ్ట్ ఇచ్చి టాప్ 5కి పంపించడం కోసం మాత్రము బిగ్ బాస్ ట్రై చేస్తుంది. అందుకే లాస్ట్ టైం కూడా నాగార్జున గారు తిడుతుంటే కొంతమంది ఏంటి నాగార్జున గారు శ్రీజాని అలా తిట్టేశారు అది ఇది అని కొంతమంది శ్రీజ ఫ్యాన్స్ బాధపడ్డారు. కానీ నేను ఒకటే అన్నాను, ఆ వీడియో కూడా చేశా, హింట్ ఇస్తున్నారు నాగార్జున గారు, హింట్ ఇచ్చారు. ఆ హింట్ని అర్థం చేసుకొని సెట్ అయ్యి నార్మల్గా ఉండి గొడవలు గట్రా వెళ్లకుండా అధికంగా వాగకుండా ఇష్టం వచ్చిన అంటే అవకాశం అవసరం లేకపోయినా మించిన దానికి వాగడం వల్ల కూడా ఎక్కువగా మైనస్ అవుతుంది. కాబట్టి తను మార్చుకుని అర్థం చేసుకుని మార్చుకుంటే మాత్రం టాప్ 5కి వెళ్ళే ఛాన్సెస్ శ్రీజకి ఎక్కువగా ఉన్నాయని అనుకున్నాం. అదేవిధంగా తను మార్చుకుంటుంది కాబట్టి డెఫినెట్గా టాప్ 5కి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు ఎపిసోడ్కు ఇంకా తనకు పుషప్ చేసి టాప్ 5కి వెళ్ళేటట్టు మళ్ళీ వాళ్ళ ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇక్కడ గొడవ పడడానికి వచ్చావా ఆడడానికి వచ్చావా అని మళ్ళీ ఒక హింట్ ఇస్తున్నారు. సో దీన్ని బట్టి ఆడడానికి కోసం మాత్రం ప్రయత్నం చేస్తుంది శ్రీజ. 6 100 అయినా 106 అయినా ఎక్కడో శ్రీజ టాప్ 5కి వెళ్తుందని మాత్రం నేను ఆశిస్తున్నాను. అదే జరగవచ్చు అని కూడా అనుకుంటున్నాను. విన్నర్ అయ్యే క్యాండిడేటా కాదా అనేది వాళ్ళు ఆ తర్వాత చూసుకోవాలి తప్ప విన్నర్ అయ్యే ఛాన్సెస్ లేవు. కానీ టాప్ 5కి అయితే పంపించడానికి అయితే చూస్తున్నారు. తర్వాత ఏం చెప్పలేము, ఈరోజు నచ్చిన వాళ్ళు రేపు నచ్చకపోవచ్చు, ఈరోజు నచ్చకపోయిన వాళ్ళు రేపు నచ్చొచ్చు. సో what ever, నాకు ఫస్ట్ శ్రీజాకి వీళ్ళకి సపోర్ట్ చేద్దామని తర్వాత తిట్టాను, తర్వాత మళ్ళీ శ్రీజ ఓకే పర్లేదు డౌన్ అయితే కరెక్ట్గానే ఉంటుందిలే అని అనిపించింది. సో what ever, అలాగనే అయితే ఇంకా శ్రీజాకి సపోర్ట్ చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఇది విషయం. ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. ఒకటి సంజనాని లోపలికి పంపించడానికి ఛాన్స్ ఉంది అనే ప్రతిసారి కూడా హరీష్ క్లోజ్నే ఎడిట్ వేస్తున్నాడు. అంటే హరీష్ అమ్మ వచ్చేస్తున్నావా మళ్ళీ, అయితే నేను లోపలికి పంపించేస్తారా, ఛీ అమ్మ ఎంత చేసి మళ్ళీ లోపలికి పంపిస్తారేంటి అనే ఆలోచన మనోడికి రగిలిపోతుంది. తర్వాత తన లోపలికి వస్తే అందరూ వెళ్ళారు, వెళ్ళి రిసీవ్ చేసుకున్నారు. హరీష్ మాత్రం కదలలేదు. అంత ఈర్ష్యాభావంతో ఉన్నాడు, అంత మామూలుగా కాదు. అంటే పూర్వజన్మలో నాకు తెలిసి మగధీర సినిమాలో విలన్ కూడా అంత గజ్జి పెట్టుకోలేదేమో రామ్ చరణ్ మీద. కానీ ఈయన మాత్రం ఎన్నెన్నో జన్మల దగ్గర నుంచి సంజనాకి నాకు పడట్లేదు అనే రీతిలోనే మనోడు అంత గజ్జి పెట్టుకోవడం అనేది జరుగుతుంది. సో ఇది ఎస్పెషల్లీ మనోడికి అసలు యాక్చువల్గా ఈరోజే పంపించాలి, పంపించకుండా అలాగ వస్తున్నారంటే కంటెంట్ కోసం అయితే వస్తున్నారు, ఏదో ఒకటి జరుగుతుందేమో అని చూస్తున్నారు. కానీ అంత సీన్ లేదు, మనోడు కుళ్ళుకుంటాడు మామూలుగా కాదు.